అంటే నమస్కారం.
శుభాకాంక్షలు సార్, లేబర్ శుభాకాంక్షలు సార్.
May Day శుభాకాంక్షలు.
సార్ రమణారెడ్డి సార్.
నీ పేరేంటి మా? రమణారెడ్డి. ఏంటి రమణారెడ్డి గారు, బాగున్నారా?
బాగుంది సార్.
ఏ బిల్డింగ్ ఇది?
మామూలు కళ్యాణ మండపం సార్.
కళ్యాణ మండపం కడుతున్నారు. ఏంటి చెప్పండి, ఈరోజు మీ అందరికి కూడా మరొకసారి May Day శుభాకాంక్షలు.
ఏంటి సార్ మామూలు సార్ sir sir
May Day పెట్టిందే ఎవరైతే లేబర్ ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడం కోసం, వాళ్ళని ఎక్కడ కూడా ఎక్స్ప్లాయిట్ చేయకుండా అన్ని విధాల న్యాయం జరగాలని హక్కుల కోసం పోరాడుతూ ఇది గుర్తుండే విధంగా May Day తీసుకొచ్చారు.
sir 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 sir
సరే.
మేము 45 ఏళ్ల నుంచి ఈ May Day ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
sir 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 ఇక్కడ నేను మేస్త్రి పని సార్.
చాలా సంతోషం. మీరంతా కూడా కష్టజీవులు, కష్టపడుతున్నారు. నువ్వు మేస్త్రివి,
మీ లేబర్ని పెట్టి చేపిస్తున్నాను సార్.
లేబర్ అందరికి మేస్త్రిగా ఉంటే పనులు చేపిస్తావు.
మేస్త్రి పనులు చేపిస్తున్నాను సార్.
నువ్వమ్మా
ఇక్కడ మేము మేస్త్రి మాల అందిస్తాం సార్.
మాలు అందిస్తావు వీళ్ళందరికీ.
మాల అందిస్తాం సార్. వీళ్ళందరికీ.
ఇప్పుడు మా అబ్బాయి కూడా బీటెక్ అయిపోయింది సార్. ఏ ఉద్యోగం లేదు సార్. తిరిగి 5 ఏళ్ళు అయింది సార్ అయిపోయి.
ఏ సబ్జెక్ట్ చేశాడు మీ అబ్బాయి? బీటెక్ ఎలక్ట్రికల్ చేశాడా?
ఏదో కరెంట్ సంబంధించింది సార్. ఇప్పుడు పోయిన 5 ఏళ్ళ నుంచి ఏం జాబ్ లేదు, ఖాళీ ఉంది. మా అబ్బాయిని కూడా ఇదే పని చేసుకుని సెంటర్ చేసుకుంటాడు సార్.
అరే
ఈవెన్ సార్ ఇది ఒకటి నాకు 10 ఏళ్ళ నుంచి షుగర్ ఉంది.
మాట్లాడతాను మీ అబ్బాయిని.
ఎన్నుపూస అరిగిపోయింది.
ఈ కంకర ఈ సైజ్ ఏంటి?
20 mm సార్.
అది తీసుకో. బాగా వేడుంది. ఈ ఎండలో కూడా పనిచేస్తారా? బాగా వేడుంది కదా.
సార్ పార
ఇప్పుడు ఇది ఎంత సైజ్ ఎంత ఇది?
20 సార్.
20 mm. ఈ వర్క్ అంతా కాలమ్స్ అంతా 20 mm వేస్తారా?
కాలం చేస్తాను,
ఫుట్టింగ్స్కి, కాలమ్స్కి, ఇంకా దీనికి
ఫుట్టింగ్స్ అన్నిటికీ అది వేస్తారు కింద బీమ్కి. ఇప్పుడు కాలమ్స్ వేస్తున్నారు.
కాలం చేస్తాను సార్.
టాపింగ్ సార్.
సార్
నా పేరు గణేష్ సార్.
టాపీ మేస్త్రి.
నేను ఒక 4 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను సార్. నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్. బీకామ్ కంప్యూటర్స్ అయిపోయింది. ఇక్కడ ఎస్ఆర్జేడి కాలేజ్ ఆత్మకూరులోనే.
అచ్చా, బీకామ్ చేసావు.
గత 5 సంవత్సరాల నుంచి జాబులు లేక ఇబ్బంది పడుతూ ఇల్లు గడవక ఈ పనికి వస్తున్నాం సార్.
నువ్వెంత సంపాదిస్తున్నావు ఈ పనిలో?
రోజుకి 800 సంపాదిస్తున్నాం సార్. నెలలో ఒక 10 రోజులు 15 వేలు అట్లా ఉంటుంది సార్. కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది అయ్యి చదువుకొని కూడా ఈ పనికి వస్తున్నాం సార్. డిగ్రీ లేదు సార్.
నీకు పెళ్ళి అయిందా? ఇంకా పెళ్లి కాల.
డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్. BCom computers.
వాళ్ళు సెంటరింగ్ వాళ్ళు సెంటరింగ్ నెక్స్ట్
వాళ్ళిద్దరు సెంటరింగ్. ఇక్కడ ఏమేం పనులు ఉంటాయి?
ఇక్కడ సెంటరింగ్ మామూలుగా కాంక్రీట్ పని, సెంటరింగ్, రాడ్ బెండింగ్ ఏంటి సార్, మట్టి పని ఏంటి సార్.
అచ్చా అచ్చా. ఇప్పుడంతా కూడా ఈ మిక్సింగ్ ఇవి వచ్చాయి కదా ఆటోమేషన్ లో, అవి వాడడం లేదా?
మిక్సింగ్ అది వాటర్ లేదు సార్, కొద్దిగా బాగుండదు. మామూలుగా మేము మిల్లర్తో కలిపేసుకుంటున్నాం సార్. మిల్లర్లు 2 మిల్లర్లు ఉండే సార్.
2 మిల్లర్లు ఉన్నాయి, అందులో వేసేసి కలిపి ఎప్పుడు ఫ్రెష్గా వేసుకుంటున్నారు.
2 మిల్లర్లు కలిపి దాంట్లో ఫ్రెష్ చేసుకోండి సార్. సెంటరింగ్ వాళ్ళు సార్, సెంటరింగ్
ఇది ఇసుక. ఏంటా బాగున్నావా?
సెంటరింగ్ బాక్సులు,
ఇవన్నీ బాక్సులు, కాలమ్స్ ఇవన్నీ.
చుట్టూ బాక్సులు బిగిస్తాం సార్. ఉదయం 7 గంటలకు వస్తాం.
7 గంటలకు వస్తారు.
7 గంటలకు వచ్చి డ్రాయింగ్ ఇస్తారు సార్ మాకు. ఆ డ్రాయింగ్ చూసుకునేసి దాంట్లో ఏ నంబర్స్ ఏ దాంట్లో 10, 12, 20, 16 అనేవి ఉంటాయి సార్. దాన్ని బట్టి మేము ఒక 10 మంది పిల్లకాయలు ఈ కాలమ్స్ కట్టాలంటే సార్,
ఇప్పుడు ఈ కాలం దగ్గర రండి.
సార్.
ఈ కాలమ్స్ కట్టాలంటే సార్ మాకు ఒక 10 మంది వస్తాం సార్. మేము రోజు 2, 3.
ఇది 20 mm రాడ్.
20 రాడ్ సార్ ఇది.
ఇది
20 mm రాడ్ ఒక 20 రాడ్లు ఇచ్చారు సార్. దీని సైజ్ వచ్చేసి
ఈ రాడ్లు కట్టుకుంటూ దానికి మళ్ళా అది
2 ఇంటూ 3 అడుగులు సార్ కాలం సైజ్ ఇది.
2 2 3.
2 అడుగులు ఇంటూ 3 అడుగులు సార్ కాలం సైజు
ఇప్పుడు దీనికి మళ్ళా ఎక్కడికక్కడ రీఎన్ఫోర్స్మెంట్ చేస్తారా?
చేస్తాం సార్. దీనికి ఆ లెవెల్లో మళ్ళీ ఓవర్ ల్యాప్లు కట్టుకోవాలి సార్.
ఓవర్ ల్యాప్ కట్టుకోవాలా?
12 అడుగులు పెట్టి కట్ చేసుకొని కట్టాలి సార్. ఇంకా పోయే కొంత హైట్లో కట్టుకుంటా పోతా ఉండాలి సార్. ఓకే, కడతా ఉండాలి. ఇంకా ఈ వంచాలంటే కనీసం ఎట్లేదు ఒక 5 మంది ఒక రాడ్ కానీ పట్టుకుందే వంచలేము సార్. టేబుల్లో వంచుకోవాలి.
ఇప్పుడు ఈ వంచడానికి వీటికి ఏమైనా మెషిన్స్ ఏమైనా వచ్చాయా?
మిషన్స్ ఏం లేవు సార్, మేము లెవెల్తోనే చేతులతోనే చేస్తాం సార్.
రాలేదా? చేతులతోనే చేస్తున్నారా?
టేబుల్ అక్కడ ఉంది.
బాగా ఎండలు కూడా బాగా ఉన్నాయి.
ఎండలు విపరీతంగా ఉంది సార్. అయినా 11 గంటలకు దిగేస్తా ఉన్నాం మేము. అయితే భలే హార్డ్ వర్క్ సార్ ఇది.
అవును, వేడి కూడా కదా, బాగా వేడి ఉంది, ఎండలు.
భలే హార్డ్ వర్క్. తర్వాత కింద పుట్టింగుల్లో ఆ మ్యాట్లు కట్టేసి మ్యాట్ పైన దీన్ని నిలబెడతాం సార్ మేము. ఈ పిల్లలు నిలబెట్టేసి కడితే అవునా ఆ బాక్స్ సెట్ చేస్తాం పోవచ్చు సార్.
ఆ బాక్సులు సెట్ చేసుకుంటారు, దానిపైన మళ్ళీ కాంక్రీట్ వేస్తారు.
అవును సార్, కాంక్రీట్ ఈ టాపింగ్ వీళ్ళు వేసుకుంటారు సార్.
వాళ్ళు కాంక్రీట్ వేస్తారు, మీరు రాడ్ బెండింగ్
కాంక్రీట్
Hard bending centering sir
చేయడం, centering కట్టడం మీ బాధ్యత.
మా వాయిస్ సార్.
వాళ్ళు మళ్ళీ వచ్చి కాంక్రీట్ వేసి మిక్సింగ్ వేసి ఇది చేసుకుంటారు.
కాంక్రీట్ మిక్సింగ్ చేసి కాంక్రీట్ వేస్తారు సార్.
గవర్నమెంట్ కూడా అన్ని ఆలోచిస్తున్నాం. మీరంతా కూడా అసంఘటిత కార్మికులుగా ఉన్నారు. మీకు అందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి, మీకు న్యాయం జరగాలి.
సార్ చేతి నిండా కూడా పని లేదు సార్, ఇసుక లేక.
ఏమా
ఈసారి పర్లేదు సార్.
ఈసారి ఇసుక ఫ్రీ చేసాం,
బాగా దొరుకుతుంది సార్, ఎక్కడైనా
ఇసుక ఫ్రీ సార్.
అదే మరి బిల్డింగ్ రెగ్యులేషన్స్ అన్ని ఫ్రీ చేసాం, సెట్ బ్యాక్స్ ఫ్రీ చేసాం.
బాగా దొరుకుతుంది అన్ని. అందుకని ఈ సంవత్సరం ఈ
దీనికి కడతారు.
అలా కడతాం సార్. మాకు
మరి ఒక్కో దానికి కట్టాలి.
ఫెన్సింగ్ లోన్ పెట్టుకున్నాం సార్, అది సొంతంగా చేసుకుంటాం సార్.
సెంటర్ ఇంకా ఓకే.
అవును సార్,
అది ఏమా
నేను బర్రెలు పెట్టుకున్నాను సార్.
లోన్.
పని చేయలేక బర్రెలు పెట్టుకున్నాను సార్.
బర్రెలు గొర్రెలు పెట్టుకున్నావా? బర్రెలా?
అవును సార్.
సంతోషమయ్యా, మీరు కష్టపడుతున్నారు, శ్రమ చేస్తున్నారు, మంచి బిల్డింగ్లు కడుతున్నారు. మీరు కట్టేది బిల్డింగ్లే కాదు, దేశ సంపద సృష్టిస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నారు. ఈరోజు మీ యొక్క కష్టం నేను చూశాను. 5 సంవత్సరాలైతే ఇసుక కూడా లేకుండా చాలా కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది.
అయిపోయింది సార్.
చాలా మంది భవన నిర్మాణ కార్మికులు దెబ్బతిన్నారు. ఇప్పుడు దానికి కూడా నేను వచ్చినప్పుడు, ఇంత మునుపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 1.5-2% డబ్బులు కూడా ప్రభుత్వం కాంట్రాక్టర్ నుంచి డబ్బులు సేకరించి మీకు భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ ఫండ్ కోసం ఖర్చు పెడుతున్నాం. దాంట్లో కూడా కొంత డబ్బులు ఉంది. ఇప్పుడు మీరు చెప్పారు సెంటరింగ్ సామానం కావాలని, అవన్నీ ఇప్పిస్తాను. అదే మరి గేదెలు పట్టుకుంటా ఉన్నారు, అది కూడా వర్కౌట్ చేద్దాం. ఏమేం చేయాలో చేద్దామని చెప్తాను అన్ని విషయాలు. ఈ విషయం కూడా మాట్లాడి నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను, చెప్పి చేయిస్తాను.
సార్. సార్, మాకు స్థలం లేదు, ఇల్లు లేదు సార్, గుడిసెలు ఉండే.
ఆ ఇల్లు ఇల్లు కట్టిస్తాను, ఇంటి జాగా
వర్షం వస్తే కారిపోతుంది.
నాకు ఇల్లు లేదు.
ఇప్పించి ఇల్లు జాగా కూడా ఇమ్మంటాను. కాలమ్స్ దగ్గర నుంచి, ఫుట్టింగ్స్ దగ్గర నుంచి, మళ్ళీ కాలమ్స్ దగ్గర నుంచి రాడ్ బెండింగ్ ఎట్ట చేస్తున్నారు, కాంక్రీట్ ఎట్టేస్తున్నారు, కష్టాలన్నీ చూశాను. ఈరోజు ముఖ్యంగా May Day ఉత్సవాలు జరుపుకునే ఈ సందర్భంలో భవన నిర్మాణ కార్మికుల దగ్గరికి వచ్చి ఇవన్నీ చూడడం చాలా సంతోషంగా ఉంది. అదే సమయంలో మీ కష్టాలు కూడా అర్థం చేసుకున్నాను. మీ కష్టాలన్నీ పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఏమేం చేయాలో చేద్దాం. ఫుట్టింగ్ దగ్గర నుంచి పెయింటింగ్ వరకు మీ కష్టాలని నాకు అర్థమైనాయి. అవన్నీ సానుకూలంగా ఆలోచించి ఏ విధంగా పరిష్కారం చేయాలో చేస్తాను. సరేనా?